రోజురోజుకు అసంతృప్తులు పెరిగిపోతున్నారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆ పార్టీని వరుసగా ఒక్కొక్కరు వీడుతున్నారు. తాజాగా నెల్లూరులో సీఎం జగన్ కు బిగ్ షాక్ తగిలింది. పార్టీ మారే ఆలోచనలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నట్లు సమాచారం. నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేల అభ్యర్థులను మార్చాలన్న వేమిరెడ్డిని మాటను అధిష్టానం లెక్క చేయకపోవడంతో పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. సిటీలో తన సతీమణి ప్రశాంతి రెడ్డిని పోటీ చేయించాలనుకున్న వేమిరెడ్డి ఎమ్మెల్యే అనిల్ను నర్సరావుపేట ఎంపీగా వైసీపీ అధిష్టానం పంపించింది. అంతేకాకుండా అనూహ్యంగా తెరపైకి డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ పేరు రావడంతో ఆయన అసంతృప్తిలో ఉన్నారు. వైసీపీలో రోజురోజుకు అసంతృప్తులు పెరిగిపోతున్నారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో ఆ పార్టీని వరుసగా ఒక్కొక్కరు వీడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, చెప్పండి.
రైట్ యామిని, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమీపిస్తున్న వేళ రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి పది నియోజకవర్గాల్లో ఒకవైపు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క ఖరారు నేపథ్యంలో ఒక్కొక్క అసంతృప్తికి సంబంధించినటువంటి నాయకత్వం ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఒకవైపు ఇటు అనేక నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు విషయంపై అభ్యంతరాలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే వరప్రసాద్ ఉన్నారో వరప్రసాద్ను మార్చిన తర్వాత అక్కడ అసమ్మతి వర్గం అంతా కూడా ఒక్కసారిగా భగ్గుమన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని కిలివేటి సంజీవయ్యను మార్చాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి మరో వర్గం ఎప్పటికెప్పుడు కూడా ఇటు బయట పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇక్కడ ప్రత్యక్షంగా కూడా మనం చూస్తే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంపీగా లోక్సభకు సంబంధించినటువంటి ప్రత్యక్ష ఎన్నికల్లో ఈసారి రాజ్యసభ సభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిలబడిపోతున్నట్టుగా ఇప్పటికే ఆయన ప్రకటించడం జరిగింది. ఒకవైపు అధిష్టానం కూడా నిర్ణయం తీసుకోవడంతో ఇటు అనేక నియోజకవర్గాల్లో కూడా ఆయన విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. అయితే ఆయన సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ప్రధానంగా మూడు నియోజకవర్గాల అభ్యర్థుల మార్పుకు ఇప్పటికే అధిష్టానం వైపు ఆయన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందులో మొదటిగా నెల్లూరు సిటీ నియోజకవర్గం, రెండవది ఉదయగిరి, మూడవది కావలి. ఈ మూడు నియోజకవర్గాల్లో అసంతృప్తి వర్గం భారీ స్థాయిలో ఉంది. సెకండ్ గ్రేడ్ నాయకులంతా కూడా అక్కడ అలకపూరినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఎంపీగా నేను గెలవాలంటే ఖచ్చితంగా ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభ్యర్థులను మార్చాలంటూ కూడా ఆయన అధిష్టానంకి చెప్పినటువంటి పరిస్థితుల్లో మొదటిగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ మంత్రి పోలుబోయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ను కూడా ఇప్పటికే ఎంపీగా నరసరావుపేటకు పంపించడం జరిగింది. అయితే తొలుత నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్కు భారీగా కూడా సెకండ్ గ్రేడ్ నాయకత్వం అంతా కూడా వర్గపోరు విభేదాలు ఉండడంతో ఇక్కడ ఖచ్చితంగా కూడా గెలవలేమంటూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్కడ అభ్యర్థిని మార్చాలంటూ కూడా ఆయన అధిష్టానానికి సూచనలు జారీ చేయడంతో పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ను నరసరావుపేట ఎంపీకి పంపించిన తర్వాత సిటీ నియోజకవర్గంలో ఏర్పడినటువంటి సందిగ్ధం ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్నటి వరకు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఒక చర్చ అయితే దారితీసింది. వేమిరెడ్డి సతీమణి ఎవరైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారో ఆమెని సిటీ నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతారంటూ వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరొకరు ఎవరైతే ఎమ్మెల్సీగా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేరు కూడా పరిగణలోకి తీసుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కాకపోతే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి దాదాపు కూడా ఖరారు అవుతున్నట్లుగా అయితే సోషల్ మీడియాలో అనేక పలు మాధ్యమికాల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో సిటీ నియోజకవర్గంలో ఎవరిని తీసుకురాబోతున్నారు, వేమిరెడ్డి పంతం నెగ్గిందంటూ కూడా అనేక మీడియాల్లో అనేక మాధ్యమాల్లో కూడా వస్తున్నటువంటి వాటికి చెక్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న సాయంత్రం ఆరో విడత జాబితాను కూడా రిలీజ్ చేయడంతో నెల్లూరు సిటీ నుంచి అనూహ్యంగా కూడా మైనార్టీలకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఎండి ఖలీల్ అహ్మద్ను కూడా తెరపైకి తీసుకువచ్చారు. ఏదైతే సిటీ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకింగ్ దాదాపు కూడా డెబ్బై వేలకు పైగా కూడా మైనార్టీ ఓట్లు ఉండడంతో ఇటు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్కు అత్యంత ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ ఎవరైతే ఖలీల్ అహ్మద్ ఉన్నారో ఖలీల్ అహ్మద్కు ప్రస్తుత ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఒక్కసారిగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే అనుకున్నటువంటి పరిస్థితి, ఆమె సతీమణి దింపాలని పరిస్థితి ఉన్నది, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అనుకున్నారు. సో ప్రశాంత్ రెడ్డి సముచితంగా లేకపోవడం, అదేవిధంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అయితే అందరితో కూడా సముచితంగా అందరితో సఖ్యతగా ఉన్నటువంటి వ్యక్తి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. సో అతనైతే గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఆ టీడీపీ నుంచి ఏదైతే మాజీ మంత్రి పొంగూరు నారాయణ కాబట్టి ఈసారి టీడీపీ నుంచి బరిలో ఉండబోతున్నారు. లేదా ఏదైతే జనసేన పొత్తుల్లో భాగంగా ఇటు మనుక్రాంత్ రెడ్డికి టికెట్ వచ్చేటువంటి అవకాశాలు దాదాపు ఉండడంతో అక్కడ పోటాపోటీగా ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే బాగుంటుందనేది వైసీపీలో ఒక కీలక చర్చ అయితే కొనసాగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా కూడా మైనార్టీకి సంబంధించినటువంటి నేతను ఏదైతే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఎండి ఖలీల్ అహ్మద్ను ఒక్కసారిగా కూడా తెరపైకి తీసుకురావడంతో ఒక్కసారిగా కూడా రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎంపీ ఏదైతే రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన అనుకున్నది సాధించారా అనేది ఒక పక్కన అయితే, ఆయన అనుకున్నటువంటి పరిస్థితుల్లో సిటీ నియోజకవర్గంలో ఆయన అనుకున్న వ్యక్తిని నిలబెట్టాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధిష్టానం మళ్ళా అనిల్ కుమార్ యాదవ్ చెప్పినటువంటి వ్యక్తికే ఇక్కడ ఇన్ఛార్జ్ బాధ్యతలను ఏదైతే టీడీపీ వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఈరోజు మైనార్టీ వ్యక్తిని తీసుకురావడంతో ప్రస్తుతం ఆయన అలకపూనట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లోక్సభ ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆయన నిలబడతారో లేదో అనేది ప్రస్తుతం సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవేళ నిలబడితే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నిలబడతారా లేకపోతే పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనేది మాత్రం ప్రస్తుతం అయితే నెల్లూరు జిల్లాలో ఒక చర్చ అయితే జోరుగా కొనసాగుతుంది. ఇటీవల కాలంలో కూడా అనేక ఆరోపణలు ఎదురైనటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటు జిల్లా పార్టీ కార్యాలయంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలోనే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో నేను ఖచ్చితంగా లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నట్టుగా ఆయన ప్రకటించారు. అయితే అప్పటికే ఆయన అనుకున్న విధంగా అన్ని విధాలుగా ఆ మూడు నియోజకవర్గాలు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే గెలవలేవన్నటువంటి అభ్యర్థులను తెరపైకి తీసుకువచ్చారో వాళ్ళందరినీ కూడా మారిస్తే ఖచ్చితంగా నేను ఎంపీగా నిలబడతానని చెప్పి ఇప్పటికే అధిష్టానం సూచనలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలోనే అధిష్టానం కూడా కీలకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికే అన్ని పగ్గాలు ఇచ్చింది. ఆయన అనుకున్న విధంగానే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ని నరసరావుపేటకు పంపించడంతో వేమిరెడ్డి చక్రం తిప్పారు. రాజకీయాల్లో ఏదైతే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పెద్దారెడ్డిగా కూడా కొనసాగుతున్నారనేది మాత్రం వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కూడా పోలుబోయిన అనిల్ కుమార్కి అనుచరుడుగా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్ పేరును ఒక్కసారిగా సిటీలో తీసుకురావడం, ఒకవైపు ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి అసమ్మతి సెగ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో రేపు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండబోతున్నారా, లేకపోతే పార్టీ మారి టీడీపీలోకి రాబోతున్నారా, లేదా ఇంకేదైనా పార్టీ వైపు నుంచి కూడా ఆయన లోక్సభ నుంచి కూడా ఆయన ఏదైతే ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబడబోతున్నారనేది మాత్రం ఒక చర్చ అయితే కొనసాగుతుంది. వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో కూడా జిల్లాలో రాజకీయ సమీకరణాలు అయితే శరవేగంగా మారుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిట్టింగులను మార్పు చేసి మరికొంతమంది అవకాశాలని ఇవ్వడంతో వైఎస్ఆర్సీపీ పార్టీకి అసమ్మతి సెగ అయితే కొనసాగుతున్నటువంటి తరుణంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రధానంగా కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే అభ్యర్థులను మారుస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే సిటీ నుంచి అనిల్ కుమార్ని మార్పిడి జరిగి జరిగింది. అదేవిధంగా గూడూరు నుంచి కూడా ఇటు వరప్రసాద్ని మార్పించారు. ఇటు పలువురు నేతలు ఎవరైతే అక్కడ సర్వేలో ఎవరికైతే బాగలేకుండా ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మార్పు చేస్తూ కొత్త నియామకాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Right.
ఈ నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రాజకీయ సమీకరణాలు అయితే శరవేగంగా మారుతున్నాయి.